తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో నాణ్యమైన దిగుబడి పొందే పంట oil palm. నాటిన నాలుగో ఏడాది నుంచి ఆదాయం పొందే వీలు ఉండటమే కాకుండా దళారుల బెడద లేకపోవడంతో అన్నదాతలకు స్థిరమైన ఆదాయం అందించే పంటగా oil palm గుర్తింపు పొందింది. అందుకే mahabubabad జిల్లా రైతులు oil palm సాగుపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు. mahabubabad జిల్లాలో oil palm సాగుపై డీడీ యాదగిరి ఛానల్ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
telangana లో oil palm సాగు రోజురోజుకి పెరుగుతోంది. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో కూడిన ఈ పంట అన్నదాతలకు అధిక లాభాలను అందిస్తోంది. దీంతో oil palm సాగుపై అన్నదాతలు ఆసక్తి చూపుతున్నారు. దీనికి తోడు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహం కూడా ఇస్తున్నాయి. పంటకు ఎక్కువ ధర లభిస్తుండటంతో రైతులు oil palm సాగుపై దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా mahabubabad జిల్లాలో oil palm సాగు గణనీయంగా పెరిగింది. 2019 నుంచి 2020 వరకు 278 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ను సాగు చేశారు. ఇక 2024 సంవత్సరంలో ఇప్పటి వరకు 7,276 ఎకరాల్లో రైతులు పామాయిల్ను సాగు చేస్తున్నారు. గడిచిన నాలుగేళ్లలో రైతులకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీని అందిస్తున్నాయి. mahabubabad జిల్లా కంబాలపల్లిలో రైతులు పెద్ద ఎత్తున oil palm సాగు చేస్తున్నారు. మూడేళ్ల వరకు అంతర పంటలుగా పత్తి, వరి వేసి ఆదాయం సమకూర్చుకున్న రైతులు మూడేళ్ల తర్వాత oil palm సాగు ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో oil palm పంటను సాగు చేస్తూ అధిక ఆదాయం ఆర్జిస్తున్నామని రైతులు చెబుతున్నారు. ఈ పంటకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ప్రోత్సాహకాన్ని అందుకుంటున్నట్లు తెలిపారు. ఈ పంటకు కోతుల బెడద, కూలీల ఖర్చు తక్కువే ఉంటుందంటున్నారు. ఇతర రైతులు కూడా oil palm సాగు చేస్తూ ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందుకుంటూ లాభాలు ఆర్జించాలని సూచిస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటూ ఉద్యానవన శాఖ వారు పామాయిల్ తోట వేయమని ప్రోత్సహించడం వల్ల 4 ఎకరాలు తోట వేసినాం. అంతర పంటగా పత్తి ఇట్లా బొబ్బెర ఇట్లా వేసుకు ఆదాయం కోసం చేకూరుస్తాను. ఎకరం కంటికి 1,00,000 రూపాయల చొప్పున పామాయిల్ ద్వారా లాభం వచ్చే ఆస్కారం ఉన్నది. పామాయిల్ తోట వల్ల నీటి సమస్య తగ్గుతుంది, కోతుల బెడద ఉండదు. కానీ మళ్ళీ అంతర పంటగా ఏం వేసుకున్నా మనకు ఉపాధి జరుగుతుంది.
దాంట్లో దాని వల్ల లాభాల గురించి తెలిస్తే మేము కూడా పామాయిల్ వేయాలని నిర్ణయించుకొని వారిని సంప్రదించగా వారు మాకు ఏ విధంగా సాగు చేయాలో వివరణ ఇచ్చారు. దాంతోపాటు మేము 3 ఎకరాలు పామాయిల్ తోట సాగు చేయడం జరిగింది. దాంట్లో ఎకరాకు 1,00,000 రూపాయల ఆదాయంతో మేము లాభం పొందినాము. దాంట్లో అంతర పంటగా కూడా పత్తి, బొబ్బెర్లు, పెసర వేయడం వల్ల అది అదనంగా రాబడి కూడా మాకు లభించింది.
oil palm సాగు వల్ల 30 సంవత్సరాల వరకు రైతులకు స్థిర ఆదాయం లభిస్తుందంటున్నారు మహబూబ్ నగర్ జిల్లా ఉద్యానవన శాఖ అధికారి జినుగు మరియన్న. ఈ పంటకు నీరు కూడా తక్కువ అవసరం పడుతుందని చెప్తున్నారు. రైతులంతా ప్రభుత్వం కల్పించే సబ్సిడీ వివరాలను తెలుసుకుని పంట మార్పిడిగా oil palm సాగు చేయాలని మరియన్న విజ్ఞప్తి చేస్తున్నారు.
ముఖ్యంగా oil palm సాగు ఒక్కసారి కనుక చేస్తున్నట్టయితే 30 సంవత్సరాల వరకు మీకు స్థిరమైన ఆదాయం ఇస్తుంది. స్థిరమైన ఆదాయం, నెల నెల ఆదాయం వస్తుంది. ఇది ఎకరానికి 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది. దానివల్ల మనకి టన్ను 13,705 రూపాయలు టన్ను ధర ఉంది. ఇప్పటివరకు అయితే 10,000 రూపాయలు పడిపోలేదు. దీనికి oil palm యాక్ట్ ఉంది, చట్టం ఉంది. ప్లస్ మనకి ఈ oil palm సాగు అనేది దీనికి బైబ్యాక్ అగ్రిమెంట్ ఉంది. ఇది గవర్నమెంటే కొనుగోలు చేస్తుంది. డ్రిప్ ద్వారా ఎరువులు ఇస్తాం. దీనికి కూడా 21,000 రూపాయలు డ్రిప్ ద్వారా మీకు సబ్సిడీ వస్తుంది. 100% SC STకి, మిగిలిన రైతులకు 90%. ఈ విధంగా చూసుకుంటే మీకు 31,000 రూపాయలు 32,000 దాకా మొదటి సంవత్సరంలో రాయితీ రైతుకు వస్తుంది.
సంప్రదాయ పంటలకు స్వస్తి పలకాలి, ప్రత్యామ్నాయ పంటలు వేయాలి, పండించే పంట లాభాలు తెచ్చిపెట్టాలనే సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు oil palm సాగు రైతులకు ఇస్తున్న సబ్సిడీ సత్ఫలితాలనిస్తోంది. నేలలు అనువుగా ఉండటం, సర్కారు ఉచిత కరెంటు ఇస్తుండటం, ఒక్కసారి పెట్టుబడి పెడితే 30 ఏండ్లు ఆదాయం వస్తుండటం, ఇతర పంటలతో ఆదాయం సమకూరే అవకాశం ఉండటం వంటి వాటితో అన్నదాతలు oil palm సాగుకు ఆకర్షితులవుతున్నారు. Bureau report, Doordarshan news.